ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఎనిమిదవ స్కందము పద్నాలుగు పదిహేను అధ్యాయాలు. ఈ అధ్యాయాలలో లోకాలోక పర్వత వ్యవస్థ, సూర్య గమన వర్ణన మనం తెలుసుకుంటాము. మొత్తము ఎనిమిదవ స్కందంలోని పదకొండవ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, దేవర్షి నారద, దీనికి ముందు లోకాలోకమను పర్వతము ఉన్నది. వెలుగు అంధకారము అను రెండు లోకాలు ఉన్నాయి. వీటికి మధ్య భాగమున ఈ లోకాలోక పర్వతం ఉంటుంది. ఈ లోకముల ఎల్లలను చెప్పటమే దీని ప్రయోజనము. ఈ పర్వత పరిణామము మానసోత్తర పర్వతము నుండి సుమేరు వరకు ఎంత పరిణామం ఉంటుందో అంత పరిణామము కలిగి ఉంటుంది. ఇక్కడి భూమి సువర్ణమయము, అద్దములాగా స్వచ్ఛమై ఉంటుంది. ఈ స్థలము దేవతల కోసమే వినియోగించబడుతుంది. సాధారణ మానవులెవ్వరు కూడా ఇందు నివాసముండరు. ఏ పదార్థమైనా ఇక్కడ పడితే అది ఆ చోట నుండి వేరు కాజాలదు. అందువలన నారద, అన్ని రకములైన ప్రాణుల సముదాయము ఇక్కడ నిలువలేదు. కనుకనే దీని పేరు లోకాలోకమైనది. సూర్యుడు వెలుగును ప్రసాదించు చోటు, ప్రసాదించని చోటు ఈ రెండు లోకముల మధ్య భాగమున ఈ పర్వతము సదా స్థిరమై ఉంటుంది. భగవంతుడైన శ్రీహరి మూడు లోకములపైన నాలుగు వైపుల దిశలను నిర్ధారించటానికి ఈ పర్వతమును నిర్మించాడు. సూర్యుని నుండి ధ్రువుని వరకు సకల గ్రహములు ఈ పర్వతాధీనమున ఉంటాయి. అందువలన ఈ గ్రహముల కిరణములు లోకాలోక పర్వతములకు వెనక ఉన్న ముల్లోకములను ప్రకాశింపజేస్తాయి. రెండవ దిశ యందుగల లోకములు ఎప్పటికీ ఆ కిరణముల ప్రకాశమును పొందలేవు. నారద, ఈ మహాపర్వతము ఎంత ఉన్నతమైనదో అంత పొడవైనది కూడా. ఈ పర్వతము మీద నాలుగు దిశలందు స్వయంభువ బ్రహ్మ నాలుగు దిగ్గజములను నియమించాడు. వృషభ, పుష్పచూడ, వామన, అపరాజిత అని వీటి పేర్లు. సకల లోకములను చక్కగా స్థిరముగా ఉంచుట కోసమే ఈ దిగ్గజముల నియమము జరిగింది. ఈ లోకాలోక పర్వతము మీద స్వయముగా భగవంతుడైన శ్రీహరి విరాజమానుడై ఉంటాడు. ఈ దిగ్గజములు మరియు తన పరమ విభూతులైన ఇంద్రాది దేవతల శక్తిని వికసింపచేయడానికే ఆ స్వామి ఇక్కడ విలసిల్లు ముఖ్య ఉద్దేశము. వీరు సాత్విక విశుద్ధ గుణముల చేత సంపన్నులు కావాలని, సదా కళ్యాణ సౌభాగ్యములను పొందాలని అష్టసిద్ధులు వీరి సేవయందే సంలగ్నమవుతుంటారు. విశ్వక్సేనాది పార్షదులు వీరిని చుట్టి నిలుచుకొని ఉంటారు. వీరు చతుర్భుజులు, శంఖ చక్ర గదా పద్మాది ఆయుధములతో సుశోభితులై ఉంటారు. సనాతన భగవానుడు శ్రీహరి ఇట్టి వేషములతో కల్పమంతా ఇక్కడ విరాజమానుడై ఉంటాడు. ఆ స్వామి ఇక్కడ విరాజమానుడై ఉండటానికి కారణము తన మాయతో రచింపబడిన ఈ జగత్తును సంరక్షించటానికి. ఈ లోకాలోక పర్వత అంతర్భాగమగు భూమి ఎంత పొడవు వెడల్పు కలిగి ఉన్నదో దాని వెలుపల ఉన్న భూమి కూడా అంతే పొడవు వెడల్పు కలిగి ఉంటుంది. దీనికి ముందుగానున్న విశుద్ధ భూమి యందు పరమయోగులైన పురుషులే ప్రవేశించగలుగుతారు. నారద, స్వర్గమునకు పృథివికి గల మధ్య భాగమునందు బ్రహ్మాండ మధ్యమున సూర్యుడు విరాజిల్లుతాడు. సూర్యమండలము ఇంకా బ్రహ్మాండము ఇరువది ఐదు కోట్ల యోజనముల దూరములో ఉన్నది. మృత అండమున అంటే చైతన్యరహితమైన అండమునందు విరాజమానుడైన కారణమున సూర్యుడు మార్తాండు అని పిలువబడతాడు. హిరణ్యమయ బ్రహ్మాండమునందు ఆ భగవానుడు ప్రకటమయ్యాడు. అందువలన సూర్యుడు హిరణ్య గర్భుడని కూడా చెప్పబడతాడు. దిశలు, ఆకాశము, అంతరిక్ష లోకము, పృథ్వీలోకము, స్వర్గము, అపవర్గము, నరకము, పాతాళము ఇవన్నీ కూడా సమగ్రముగా విభజించబడుట కూడా సూర్యుని మీదనే ఆధారపడి ఉన్నది. దేవతలకు, మానవులకు, పశువులకు, ఎగురుచు నడుస్తూ ఉన్న జంతువులకు, అలాగే వృక్షాదులకు మొదలగు ప్రాణులన్నిటికీ ఆత్మ సూర్యుడే. ఈతనిని నేత్రేంద్రియ స్వామి అని కూడా చెప్తారు. నారద, భూమండల విస్తారము ఇంతయే. ఈ రెండు లోకముల మధ్య భాగమందు అంతరిక్ష లోకము ఉన్నది. ప్రకాశమును వ్యాపింపచేయు గ్రహములలో శ్రేష్ఠుడు భగవంతుడైన సూర్యుడు దీని మధ్య భాగముననే విరాజమానుడై ఉంటాడు. ఉత్తరాయణ కాలమునందు ఈయన గమనము మందకొడిగా నుంటుంది. తన ప్రచండమైన తేజస్సుతో మూడు లోకములను ప్రకాశింపజేస్తూ నిరంతరము ప్రజ్వరిల్లుతూనే ఉంటాడు. ఈతని ఈ ఉత్తరాయణ స్థానము ఎంతో ఉన్నతమైనది. ఇతడి స్థానమునకు వచ్చినప్పుడు పగటి సమయము ఎక్కువవుతుంది. దక్షిణాయన మార్గమున పయనించినప్పుడు ఇతని గమనము తీవ్రమవుతుంది. ఇప్పుడు అతని స్థానము క్రింద భాగమున ఉంటుంది. ఆ స్వామి ఈ స్థానము చేరినప్పుడు పగటి సమయము తక్కువ అవుతుంది. సూర్యుని మూడవ స్థానము విషువత్తని చెప్పబడుతుంది. దీని మీద ప్రయాణించినప్పుడు అతని గమనమునందు సమానత్వం ఉంటుంది. ఈ స్థలము అన్ని చోట్ల సమతలముగా ఉంటుంది. దీని మీద ప్రయాణించినప్పుడు పగలు రాత్రి పరిణామమునందు ప్రధానముగా ఏ భేదము ఉండదు. సూర్యుడు మేష తులారాశులయందున్నప్పుడు రాత్రింబవళ్లయందు సమానత ఉంటుంది. ఇవి వృషాది ఐదు రాసుల యందున్నప్పుడు పగలు ఎక్కువగాను రాత్రి తక్కువగాను అగుతుంది. వృశ్చికాది ఐదు రాసులలో పయనించినప్పుడు రాత్రింబవళ్ల యందు విపరీతమైన మార్పు సంభవిస్తుంది. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, ఇప్పుడు సూర్యుని శ్రేష్టమైన గమనమును వివరించెదను. ఈతడు వేగము మందము మొదలగు మూడు విధములుగా పయనిస్తాడు. మునివర, గ్రహములను బట్టి స్థానములు మూడే. ఈ స్థానముల నామములు జారద్గవము, ఐరావతము, వైశ్వానరము అనేవి. జారద్గవము మధ్యమునందు, ఐరావతము ఉత్తరమునందు, వైశ్వానరము దక్షిణమునందు ఉంటాయి. ప్రతి స్థానమునందు మూడు వీధులుంటాయి. అశ్విని, భరణి, కృత్తికలను నాగవీధి అంటారు. రోహిణి, మృగశిర, ఆర్ధ అను వాటిని గజవీధి అంటారు. పుబ్బ, పునర్వసు, అశ్లేష వీటిని ఐరావత వీధి అని పలుకుతారు. ఈ మూడు వీధులు ఉత్తర మార్గముగా పరిగణించబడతాయి. మఘ, పూర్ణ పాల్గుణి, ఉత్తర పాల్గుణిలను అర్షభీ వీధి అని వచిస్తారు. హస్త, చిత్త, స్వాతి ఈ మూడింటిని గోవిధి అని నుడువుతారు. విశాఖ, అనురాధ, జ్యేష్ఠలను జారద్గవి వీధి అని చెప్తారు. ఈ మూడు వీధులు మధ్యమ మార్గములుగా వచింపబడతాయి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, అజవీధి అని వీటికి పేర్లు. శ్రవణ, ధనిష్ట, శతభిషలు అను మృగవీధిగా పరిగణిస్తారు. పూర్వభాద్రపద, ఉత్తరాభాద్రపద, రేవతి వీటిని వైశ్వానర వీధి అంటారు. అజవీధి, మృగవీధి, వైశ్వానర వీధి ఈ మూడు వీధులను దక్షిణ మార్గముగా చెప్తారు. సూర్యుని రథము ఉత్తరాయణ మార్గమున పయనించినప్పుడు రథచక్రముల రెండింటిని పవనరూప పాశముతో కట్టి ధ్రువుని ద్వారా లాగపడుతుంది. అప్పుడది సూర్య ఆరోహణ గమనమని చెప్తారు. మండల అంతర్గతముగా రథము నడుస్తుంది. మునివర, ఈ మందగమనమునందు పగలు క్రమముగా వృద్ధియగుతూ ఉంటుంది, రాత్రులు తక్కువవుతాయి. ఇదే సౌమ్యాయన క్రమము. ఈ విధముగా సూర్యుని రథము దక్షిణాయన మార్గమునందు పాశము ద్వారా లాగపడుతున్నప్పుడు దానిని అవరోహణమంటారు. మండలము యొక్క బయట భాగమున దాని గమనముంటుంది. ఆ సమయమున సూర్యగమనము ఎంతో వేగవంతమై ఉంటుంది. క్రమముగా పగలు తగ్గటము, రాత్రి సమయములు అధికమవటము ప్రారంభమవుతుంది.
విషువ మార్గము పాశములు సమముగా ఉండటము వలన ఎటువైపును ఆ రథము లాగబడదు. రాత్రింబవళ్ళు సమానముగా ఉంటాయి. దీనిని మధ్య మండల గతిగా గుర్తిస్తారు. ఈ గమన విశేషాలకు ధ్రువస్థానము ప్రాధాన్యము సంతరించుకుంటుంది. ధ్రువుని ఆదేశానుసారము పవనుడు పాశము సూర్యరథమును లాగుతాయి. ఆ సమయమున అంతర్భాగముననే సూర్యుడు పరిభ్రమించసాగుతాడు. మరలా ధ్రువుని పాశము నుండి విముక్తి పొందగనే సూర్యుని రథము బయటి మండలమును తిరుగుతుంటుంది. మేరుపర్వతమునకు తూర్పు దిక్కున ఇంద్రుని పట్టణమున్నది. దక్షిణ భాగమున యమరాజు యొక్క మహానగరము సంయమని ఉన్నది. నిమ్నలోచనీయను గొప్ప నగరమున వరుణదేవుడు ఉంటాడు. ఇది సుమేరు పర్వతమునకు పశ్చిమ భాగమున ఉన్నది. విభావరి అను పేరుతో సుప్రసిద్ధమైన చంద్రుని నగరము సుమేరు పర్వతమునకు ఉత్తర దిశయందు కలదని చెప్తారు. సూర్యుడు ఇంద్రుని నగరమున ఉదయించునని వచిస్తారు. ఆయన సంయమని పురమును చేరినప్పుడు మధ్యాహ్నమవుతుంది. నిమ్నలోచని నగరమును చేరుటలో సాయంకాలం అవుతుంది. విభావరి పురమును సూర్యుడు చేరుటతోడనే అర్ధరాత్రి అవుతుంది. సూర్యభగవానుని దేవతలందరూ గౌరవిస్తారు. ఆ స్వామి నియమములకు తలదాల్చి సకల ప్రాణులు తమ తమ కార్యములందు లగ్నమవుతారు. సుమేరు పర్వతమున నివసించు వారికి అన్ని వేళలా మధ్యాహ్నములాగా అనిపిస్తుంది. సూర్యుని రథము సుమేరు పర్వతమునకు ఎడమ భాగమున పయనిస్తున్నప్పటికీ ప్రవాహవాయువు ప్రేరణతో దక్షిణ దిశకు మరలుతుంటుంది. సూర్యుని ఉదయ అస్తమయములు సదా అందరికీ అనుభవములోనికి వస్తుంటాయి. నారద, మిగిలిన దిశల విదిశలయందు ప్రాణులు సూర్యుని చూసినప్పుడు అదే వారికి సూర్యోదయ సమయము. ఆయన అంతర్ధానమైన దిశయే అస్తమించు స్థలమని అంగీకరిస్తారు. నారద, ఇంద్రాది లోకపాలుర నగరములందు సూర్యుడు ప్రవేశించగానే అతని వెలుగుతో మూడు లోకములు ప్రకాశిస్తాయి. రెండు వికర్ణములు, వాటి మూడు కోణములు. అలాగే రెండు పురములు అన్నింటిలో సూర్యకిరణముల నుండి ప్రకాశము వ్యాపిస్తుంది. సకల ద్వీపములు వర్షముల సుమేరుగిరి ఉత్తరమున స్థిరమై ఉన్నాయి. ఎక్కడ సూర్యుడు ఉదయించటానికి చూచెదరో ఆ స్థానమే తూర్పు దిశ అని చెప్పబడుతుంది. సరిగ్గా దాని వామభాగము నుండి మేరు పర్వతము ఉన్నది. దీనిని సిద్ధాంతముగా భావిస్తారు. వేయి కిరణములు గల సూర్యుడు సమయమును మార్గమును తెలుపుతుంటుంది. ఇంద్రపురమగు సంయమని నగరమునకు సూర్యుడు వెళ్ళడానికి పదిహేడు గడియలలో రెండు పావు కోట్ల పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల యోజనములు ప్రయాణించవలసి వస్తుంది. అలాగే వరుణలోకము, చంద్రలోకము, ఇంద్రలోకమునకు వెళ్ళినప్పుడు ఆయా మార్గములందలి దూరమును కూడా నియమం ఉంటుంది. సూర్యుని కాలచక్రాత్మగా ద్యుమ్మనిగా చెప్పబడతారు. సమయమును తెలుసుకోవడానికి ఈ పరిభ్రమణము జరుగుతుంటుంది. చంద్రుడు మొదలుగా కల ఆకాశమునందు చరించు మిగతా గ్రహములన్నీ నక్షత్రములతో పాటు ఉదయిస్తూ ఉంటాయి, అస్తమిస్తూ ఉంటాయి. శక్తిశాలి అయిన సూర్యుని త్రయీమయుడని చెప్తారు. ఇతని రథము ఇరవై నాలుగు లక్షల వేల యోజనములు ఒక ముహూర్తములోనే పరిభ్రమిస్తూ ఉంటుంది. ఇందులో నాలుగు దిశలయందు నాలుగు పురములుంటాయి. ప్రవాహమను పేరుగల వాయువు ఈ స్వామి రథచక్రమును ఎల్లవేళలా త్రిప్పుచుంటుంది. ఈ సూర్యుని రథమునకు ఒకే ఒక చక్రం ఉంటుంది. దీనినే పండితులు సంవత్సరాత్మమంటారు. దీనికి పన్నెండు ఆకులు, మూడు ఇరుసులు, ఆరు పూటీలు ఉంటాయి. ఈ రథము ఒక ఇరుసు యొక్క కొసభాగము సుమేరు పర్వత శిఖరము మీద, రెండవది మానసోత్తర పర్వతము మీద ఉంటుంది. సూర్యుని రథచక్రము గానుగలాగా పరిభ్రమిస్తూ ఉంటుంది. ఈ విధంగా మానసోత్తర పర్వతము యొక్క ఉపరితలమున సూర్యుడు పరిభ్రమిస్తూ ఉంటాడు. ఈ ఇరుసునందు ఇంకొక ఇరుసు కూడా ఉంటుంది. దీని పరిణామము మొదటి ఇరుసు కంటే నాలుగు రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఇది తైలయంత్రములాగా తిరుగుతూ ధ్రువలోకము వరకు చేరుతుంది. నారద, సూర్యుడు రథము మీద కూర్చున్న స్థలము ముప్పది ఆరు లక్షల యోజనముల పొడవును తొమ్మిది లక్షల యోజనముల వెడల్పు కలిగి ఉంటుంది. ఇది సూర్యుని రథము యొక్క పరిణామమని చెప్తారు. అరుణుడు ఈ రథమునకు సారథి. గాయత్రి మొదలుగా గల ఏడు ఛందస్సులు ఉత్తమములైన ఏడు గుర్రములుగా చెప్పబడతాయి. సారథి ద్వారా నడుపబడు ఈ అశ్వములు జగత్ కళ్యాణము కోసము మహానుభావుడైన సూర్యుని ఆయా స్థలములకు చేర్చుతూ ఉంటాయి. అరుణుడు గరుడుని అగ్రజుడు. సూర్యుడతనిని తన రథసారథిగా నియమించుకున్నాడు. ఇతడు సూర్యునకు ముందు పడమటి ముఖమై కూర్చొని ఉంటాడు. వాలఖిల్యాది మహర్షులు అంగుష్ట ప్రమాణము దేహులు. వీరు అరవై వేల మంది సూర్యుని ఎదుటి చేరి శుభకరమైన వేదసూక్తులతో ఆయనను స్తుతిస్తూ ఉంటారు. అటులనే ఇతర ఋషులు, దేవతలు, గంధర్వులు, అప్సరలు, నాగులు, యక్ష రాక్షసులు అందరూ కూడా భానుని స్తుతిస్తారు. వీరి రవిని నెలల కొలది, వారముల కొలది ఉపాసిస్తూ ఉంటారు. ఏడు నెలలు ఏడుగురు దేవతల ద్వారా క్రమముగా సూర్యారాధన జరుగుతూ ఉంటుంది. సూర్యుడు సర్వవ్యాపి, సుప్రసిద్ధమైన దైవముగా భావించబడతాడు. ఇతడు తొమ్మిది కోట్ల యాభై లక్షల యోజనములు నిత్యము పృథివీ మీద తిరుగుతూ ఉంటాడు. ఈయన ఒక్క క్షణమునకు రెండు వేల యోజనముల గమన వేగమును కలిగి ఉంటాడు. అధ్యాయము పద్నాలుగు పదిహేను సమాప్తము.
పదహారు, పదిహేడు, పద్దెనిమిది అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.